Bathukamma Bathukamma kol భాగ్యమనాలి కోల్. Bathukamma Bathukamma kol భాగ్యమనాలి కోల్. భాగ్యమిచ్చిన చోట కోల్ నెల్లి పూచింది కోల్. భాగ్యమిచ్చిన చోట కోల్ నెల్లి పూచింది కోల్. నెల్లికి మా తాత కోల్ తోట కట్టించే కోల్. నెల్లికి మా తాత కోల్ తోట కట్టించే కోల్. తోటకు 96 కోల్ తలుపులు వేయించే కోల్. తోటకు 96 కోల్ తలుపులు వేయించే కోల్. తలుపులకు తాళాలు కోల్ వెండి శీలాలు కోల్. తలుపులకు తాళాలు కోల్ వెండి శీలాలు కోల్. వెండి శీలలు కొట్టించి కోల్ కంచె నాటించే కోల్. వెండి శీలలు కొట్టించి కోల్ కంచె నాటించే కోల్. పైడి శీలలు కొట్టించి కోల్ బావిని తోడించే కోల్. పైడి శీలలు కొట్టించి కోల్ బావిని తోడించే కోల్. బావిలో ఉన్నది కోల్ బతుకమ్మ సిబ్బి కోల్. బావిలో ఉన్నది కోల్ బతుకమ్మ సిబ్బి కోల్. సిబి బంగారము కోల్ రామన్న దండు కోల్. సిబి బంగారము కోల్ రామన్న దండు కోల్. దండక పయనంబు కోల్ ధర్మపురి దాకా కోల్. దండాక పయనంబు కోల్ ధర్మపురి దాకా కోల్. ధర్మపురి నరసింహులు కోల్ పూలో ఈ పూలు కోల్. ధర్మపురి నరసింహులు కోల్ పూలో ఈ పూలు కోల్. పూలన్నీ పేర్చి కోల్ పిడికిటా నింపే కోల్. పూలన్నీ పేర్చి కోల్ పిడికిటా నింపే కోల్.
ఆటలు ఆడిరి కోల్ పాటలు పాడిరి కోల్. ఆటలు ఆడిరి కోల్ పాటలు పాడిరి కోల్. పాడిన వారికి కోల్ పాడి పంటలు కల్గు కోల్. పాడిన వారికి కోల్ పాడి పంటలు కల్గు కోల్. విన్నను వారికి కోల్ విష్ణులోకము కల్గు కోల్. విన్నను వారికి కోల్ విష్ణులోకము కల్గు కోల్. boddemma boddemma kol నీ బిడ్డ పేరేమి కోల్. boddemma boddemma kol నీ బిడ్డ పేరేమి కోల్. నీ బిడ్డ నీలగౌరు కోల్ నిచ్చమల్లె చెట్టేసే కోల్. నీ బిడ్డ నీలగౌరు కోల్ నిచ్చమల్లె చెట్టేసే కోల్. చెట్టుకు చెంబేడు కోల్ నీళ్ళైనా పోసే కోల్. చెట్టుకు చెంబేడు కోల్ నీళ్ళైనా పోసే కోల్. కాయలు పిందాలు కోల్ ఘనమైన ఎగిసే కోల్. కాయలు పిందాలు కోల్ ఘనమైన ఎగిసే కోల్. అందుట్లో ఒక పిందే కోల్ అందాల మెక్కే కోల్. అందుట్లో ఒక పిందే కోల్ అందాల మెక్కే కోల్. అందాల మెక్కుతూ కోల్ ఢిల్లీనే పాయే కోల్. అందాల మెక్కుతూ కోల్ ఢిల్లీనే పాయే కోల్. ఢిల్లీ పోయిన తిప్పరాజు కోల్ మేడ కట్టించే కోల్. ఢిల్లీ పోయిన తిప్పరాజు కోల్ మేడ కట్టించే కోల్. మేడల ఉన్నదమ్మా కోల్ మేలిమ్మి గౌరీ కోల్. మేడల ఉన్నదమ్మా కోల్ మేలిమ్మి గౌరీ కోల్. మేలిమ్మి గౌరీకి కోల్ మీది బుగిడీలు కోల్. మేలిమ్మి గౌరీకి కోల్ మీది బుగిడీలు కోల్. అనపగాయ కొయ్యంగా కోల్ అమరా గెంటీలు కోల్. అనపగాయ కొయ్యంగా కోల్ అమరా గెంటీలు కోల్.
చిక్కుడుగాయ చీరండ్లు కోల్ చీరాల వడ్డానం కోల్. చిక్కుడుగాయ చీరండ్లు కోల్ చీరాల వడ్డానం కోల్. నువ్వుగాయ గొయ్యంగా కోల్ 101 సొమ్ములు కోల్. నువ్వుగాయ గొయ్యంగా కోల్ 101 సొమ్ములు కోల్. అన్ని సొమ్ములు పెట్టి కోల్ అద్దంలో చూసే కోల్. అన్ని సొమ్ములు పెట్టి కోల్ అద్దంలో చూసే కోల్. అద్దంలో గౌరమ్మ కోల్ నీ మొగుడెవరమ్మా కోల్. అద్దంలో గౌరమ్మ కోల్ నీ మొగుడెవరమ్మా కోల్. దేవస్థానం బొయ్యిండు కోల్ దేవుడయ్యిండు కోల్. దేవస్థానం బొయ్యిండు కోల్ దేవుడయ్యిండు కోల్. శివలోకం బొయ్యిండు కోల్ బుద్ధుడయ్యిండు కోల్. శివలోకం బొయ్యిండు కోల్ బుద్ధుడయ్యిండు కోల్. యమలోకం బొయ్యిండు కోల్ యముండయ్యిండు కోల్. యమలోకం బొయ్యిండు కోల్ యముండయ్యిండు కోల్.
తమల్ల వంతల్లో కోల్ తల వంచుకొని కోల్. తమల్ల వంతల్లో కోల్ తల వంచుకొని కోల్. నేను పోత కిష్టమ్మ కోల్ బావి నీళ్ళకు కోల్. నేను పోత కిష్టమ్మ కోల్ బావి నీళ్ళకు కోల్. బావి నీళ్ళ కడవా కోల్ బంగారు కడవా కోల్. బావి నీళ్ళ కడవా కోల్ బంగారు కడవా కోల్. మంచి నీళ్ళ మునగాలి కోల్ ముత్యాల కడవా కోల్. మంచి నీళ్ళ మునగాలి కోల్ ముత్యాల కడవా కోల్. వంచిన వంగదు కోల్ వజ్రాల కడవా కోల్. వంచిన వంగదు కోల్ వజ్రాల కడవా కోల్. కడవ పట్టుకొని కోల్ నీళ్ళకెళ్ళినాది కోల్. కడవ పట్టుకొని కోల్ నీళ్ళకెళ్ళినాది కోల్. బుడు బుడుగున మునిగి కోల్ మోకాలు వెంటి కోల్. బుడు బుడుగున మునిగి కోల్ మోకాలు వెంటి కోల్. చెలియకు లేవాది కోల్ చెయ్యెత్తి కడవా కోల్.
చెలియకు లేవాది కోల్ చెయ్యెత్తి కడవా కోల్. అటు చూసి ఇటు చూసి కోల్ కటపొంటి చూసే కోల్. అటు చూసి ఇటు చూసి కోల్ కటపొంటి చూసే కోల్. కటపొంటి పొయ్యేటి కోల్ అన్నయ్యా ఎవరు కోల్. కటపొంటి పొయ్యేటి కోల్ అన్నయ్యా ఎవరు కోల్. నేనొచ్చి జామాయే కోల్ కడవెత్తి పొమ్మా కోల్. నేనొచ్చి జామాయే కోల్ కడవెత్తి పొమ్మా కోల్. కడవ పేరు కస్తూరి కోల్ నా పేరు గంగమ్మ కోల్. కడవ పేరు కస్తూరి కోల్ నా పేరు గంగమ్మ కోల్. ఇంటి పేరు ఇప్ప కోల్ కడవెత్తాలేను కోల్. ఇంటి పేరు ఇప్ప కోల్ కడవెత్తాలేను కోల్. మారు పేరు చెప్పింది కోల్ అమ్మ పేరు హంస కోల్. మారు పేరు చెప్పింది కోల్ అమ్మ పేరు హంస కోల్. మారు పేరు ఎలుగుమార్ల కోల్ మేనకోడల్ నేను కోల్. మారు పేరు ఎలుగుమార్ల కోల్ మేనకోడల్ నేను కోల్. గోత్రం చెప్పింది కోల్ నేనెత్తా కడవా కోల్. గోత్రం చెప్పింది కోల్ నేనెత్తా కడవా కోల్. కోటలో ఉన్నట్టి కోల్ గొంతి కోడలును కోల్. కోటలో ఉన్నట్టి కోల్ గొంతి కోడలును కోల్. అన్నాలెంతమంది కోల్ వనితారో నీకు కోల్. అన్నాలెంతమంది కోల్ వనితారో నీకు కోల్. నీతోటి నలుగురు కోల్ నీలావర్ణుడా కోల్. నీతోటి నలుగురు కోల్ నీలావర్ణుడా కోల్. మగువరో నీవారు కోల్ మంచివారేనా కోల్. మగువరో నీవారు కోల్ మంచివారేనా కోల్. ధర్మరాజు వంటి కోల్ మగడు మావారు కోల్. ధర్మరాజు వంటి కోల్ మగడు మావారు కోల్. కడవెత్తి మాధవుడు కోల్ కంట నీరు తీసే కోల్. కడవెత్తి మాధవుడు కోల్ కంట నీరు తీసే కోల్.
మా ఇంటికొస్తావా కోల్ చీర పెడతా నీకు కోల్. మా ఇంటికొస్తావా కోల్ చీర పెడతా నీకు కోల్. మా వాళ్ళు లేనోళ్ళు కోల్ వారికేమీ లేదు కోల్. మా వాళ్ళు లేనోళ్ళు కోల్ వారికేమీ లేదు కోల్. చీరసారెలు నాకు కోల్ పెట్టలేదే అన్నా కోల్. చీరసారెలు నాకు కోల్ పెట్టలేదే అన్నా కోల్. పతి చేలు వేస్తే కోల్ పైకి వస్తారు కోల్. పతి చేలు వేస్తే కోల్ పైకి వస్తారు కోల్. పత్తి చేలు మాది కోల్ చెల్లి రాన్రన్నా కోల్. పతి చేలు మాది కోల్ చల్లి రాన్రన్నా కోల్. మొలిచిందో మొలవలేదో కోల్ చూసి రాన్రన్నా కోల్. మొలిచిందో మొలవలేదో కోల్ చూసి రాన్రన్నా కోల్. గోధుమ మొలిచింది కోల్ గోడ కిరికింది కోల్. గోధుమ మొలిచింది కోల్ గోడ కొరికింది కోల్. పజొన్న మొలిచింది కోల్ సామ మొలిచింది కోల్. పజొన్న మొలిచింది కోల్ సామ మొలిచింది కోల్. కొట్టేటోళ్ళు లేక కోల్ కొండలై పెరిగింది కోల్. కొట్టేటోళ్ళు లేక కోల్ కొండలై పెరిగింది కోల్. కోయించునాయన్న కోల్ కొడుకుల్లా చేత కోల్. కోయించునాయన్న కోల్ కొడుకుల్లా చేత కోల్. కొట్టించునాయన్న కోల్ కర్రెడ్ల బంతి కోల్. కొట్టించునాయన్న కోల్ కర్రెడ్ల బంతి కోల్. చెరిగేటోళ్ళు లేక కోల్ చెదలెక్కి పాయే కోల్. చెరిగేటోళ్ళు లేక కోల్ చెదలెక్కి పాయే కోల్. చెరిగించునాయన్న కోల్ చెల్లెండ్ల చేత కోల్. చెరిగించునాయన్న కోల్ చెల్లెండ్ల చేత కోల్. మల్చెటోళ్ళు లేక కోల్ మన్నాయి పాయే కోల్. మల్చెటోళ్ళు లేక కోల్ మన్నాయి పాయే కోల్. మల్పించినాయన్న కోల్ మరదల్లా చేత కోల్. మలిపించినాయన్న కోల్ మరదల్లా చేత కోల్. కోడెటోళ్ళు లేక కోల్ కొండలాయే రాశి కోల్. కోడెటోళ్ళు లేక కోల్ కొండలాయే రాశి కోల్. కోడించునాయన్న కోల్ కోడల్లా చేత కోల్. కోడించునాయన్న కోల్ కోడల్లా చేత కోల్. కొల్చెటోళ్ళు లేక కోల్ కొండలాయే రాశి కోల్. కొల్చెటోళ్ళు లేక కోల్ కొండలాయే రాశి కోల్. కొలిపించునాయన్న కోల్ కొడుకుల్లా చేత కోల్. కొలిపించునాయన్న కోల్ కొడుకుల్లా చేత కోల్. నాలుగు పుట్లు కొలవంగా కోల్ నడుము చెమటెక్కే కోల్. నాలుగు పుట్లు కొలవంగా కోల్ నడుము చెమటెక్కే కోల్. 10 పుట్లు కొలవంగా కోల్ పక్కలు చెమటెక్కే కోల్. 10 పుట్లు కొలవంగా కోల్ పక్కలు చెమటెక్కే కోల్. 1000 పుట్లు కొలవంగా కోల్ వెన్ను చెమటెక్కే కోల్. 1000 పుట్లు కొలవంగా కోల్ వెన్ను చెమటెక్కే కోల్. 10,000 పెట్టెల్లో కోల్ ధనము మీకున్నా కోల్. 10,000 పెట్టెల్లో కోల్ ధనము మీకున్నా కోల్. పసుపు కుంకుమదాన్ని కోల్ అన్నయ్యా నేను కోల్. పసుపు కుంకుమదాన్ని కోల్ అన్నయ్యా నేను కోల్. 1,00,000 పెట్టెల్లో కోల్ ధనము మీకున్నా కోల్. 1,00,000 పెట్టెల్లో కోల్ ధనము మీకున్నా కోల్. లకపిడతల దాన్ని కోల్ అన్నయ్యా నేను కోల్. లకపిడతల దాన్ని కోల్ అన్నయ్యా నేను కోల్. 40 పెట్టెల్లో కోల్ ధనము మీకున్నా కోల్. 40 పెట్టెల్లో కోల్ ధనము మీకున్నా కోల్. నలపూసల దాన్ని కోల్ అన్నయ్యా నేను కోల్. నలపూసల దాన్ని కోల్ అన్నయ్యా నేను కోల్.
ఏడుగుట్టల నడుమ కోల్ జడల శంకరుడు కోల్. ఏడుగుట్టల నడుమ కోల్ జడల శంకరుడు కోల్. వెన్నీళ్ళు చన్నీళ్ళు కోల్ సిద్ధంగున్నాయి కోల్. వెన్నీళ్ళు చన్నీళ్ళు కోల్ సిద్ధంగున్నాయి కోల్. స్నానం చేదురావయ్యా కోల్ జడల శంకరుడా కోల్. స్నానం చేదురావయ్యా కోల్ జడల శంకరుడా కోల్. దండ మీద పట్టుదోతి కోల్ సిద్ధంగున్నది కోల్. దండ మీద పట్టుదోతి కోల్ సిద్ధంగున్నది కోల్. కట్టుకుందురావయ్యా కోల్ జడల శంకరుడా కోల్. కట్టుకుందురావయ్యా కోల్ జడల శంకరుడా కోల్. బుట్టల పువ్వులు కోల్ పెట్టి ఉన్నాయి కోల్. బుట్టల పువ్వులు కోల్ పెట్టి ఉన్నాయి కోల్. పూజ చెయ్యరావయ్యా కోల్ జడల శంకరుడా కోల్. పూజ చెయ్యరావయ్యా కోల్ జడల శంకరుడా కోల్. విస్తర్ల అన్నాము కోల్ వడ్డించి ఉన్నది కోల్. విస్తర్ల అన్నాము కోల్ వడ్డించి ఉన్నది కోల్. భోంచేద్దురావయ్యా కోల్ జడల శంకరుడా కోల్. భోంచేద్దురావయ్యా కోల్ జడల శంకరుడా కోల్. పట్టెమంచం పరుపు కోల్ వేసి ఉన్నాయి కోల్. పట్టెమంచం పరుపు కోల్ వేసి ఉన్నాయి కోల్. పడుకుందురావయ్యా కోల్ జడల శంకరుడా కోల్. పడుకుందురావయ్యా కోల్ జడల శంకరుడా కోల్. జరిపోతులొత్తంగా కోల్ జడలెట్లా పొందే కోల్. జరిపోతులొత్తంగా కోల్ జడలెట్లా పొందే కోల్. నాగుపాములొత్తంగా కోల్ నడుమెట్లా పొందే కోల్. నాగుపాములొత్తంగా కోల్ నడుమెట్లా పొందే కోల్. నీరు కట్టెలొత్తంగా కోల్ నిద్రెట్లా పట్టే కోల్. నీరు కట్టెలొత్తంగా కోల్ నిద్రెట్లా పట్టే కోల్.
అవతాలి గడప కోల్ ఇవతాలి గడప కోల్. అవతాలి గడప కోల్ ఇవతాలి గడప కోల్. నట నడిమి కడప కోల్ ముత్యాల కడప కోల్. నట నడిమి కడప కోల్ ముత్యాల కడప కోల్. ముత్యాల కడప మీద కోల్ రత్నాల ముగ్గు కోల్. ముత్యాల కడప మీద కోల్ రత్నాల ముగ్గు కోల్. రత్నాల ముగ్గు మీద కోల్ పట్టే మంచము కోల్. రత్నాల ముగ్గు మీద కోల్ పట్టే మంచము కోల్. పట్టె మంచం మీద కోల్ రంగోలీ పరుపు కోల్. పట్టె మంచం మీద కోల్ రంగోలీ పరుపు కోల్. రంగోలి పరుపు మీద కోల్ చెంగోలి టక్కే కోల్. రంగోలి పరుపు మీద కోల్ చెంగోలి టక్కే కోల్. చెంగోలి టక్కె మీద కోల్ కృష్ణమూర్తి ఉన్నాడు కోల్. చెంగోలి టక్క మీద కోల్ కృష్ణమూర్తి ఉన్నాడు కోల్. కృష్ణమూర్తి కాళ్ళకాడ కోల్ శ్రీలక్ష్మి ఉన్నది కోల్. కృష్ణమూర్తి కాళ్ళకాడ కోల్ శ్రీలక్ష్మి ఉన్నది కోల్. boddemma boddemma kol నీ బిడ్డ పేరేమి కోల్. boddemma boddemma kol నీ బిడ్డ పేరేమి కోల్. నీ బిడ్డ నీలగౌరు కోల్ నిచ్చమల చెట్టేసి కోల్. నీ బిడ్డ నీలగౌరు కోల్ నిచ్చమల చెట్టేసి కోల్. నిచ్చమల చెట్టుకు కోల్ నీళ్ళైనా పోసి కోల్. నిచ్చమల చెట్టుకు కోల్ నీళ్ళైనా పోసి కోల్. కాయల్లు పిందేలు కోల్ ఘనమైన కాసే కోల్. కాయల్లు పిందేలు కోల్ ఘనమైన కాసే కోల్. కాయలన్నీ తెంపి కోల్ కడవల్లో పోసి కోల్. కాయలన్నీ తెంపి కోల్ కడవల్లో పోసి కోల్. పిందెలన్నీ తెంపి కోల్ బిందెల్లో పోసి కోల్. పిందెలన్నీ తెంపి కోల్ బిందెల్లో పోసి కోల్. పండ్లన్నీ తెంపి కోల్ బండ్లల్లో పోసి కోల్.
పండ్లన్నీ తెంపి కోల్ బండ్లల్లో పోసి కోల్. అందులోని పండు తీసి కోల్ ఢిల్లీ పంపించి కోల్. అందులోని పండు తీసి కోల్ ఢిల్లీ పంపించి కోల్. ఢిల్లీలో రాజు కోల్ మేడలు కట్టించే కోల్. ఢిల్లీలో రాజు కోల్ మేడలు కట్టించే కోల్. మేడలో ఉన్నది కోల్ మేలైన పార్వతీ కోల్. మేడలో ఉన్నది కోల్ మేలైన పార్వతీ కోల్. మేలైన పార్వతికి కోల్ ఏమేమి సొమ్ములు కోల్. మేలైన పార్వతికి కోల్ ఏమేమి సొమ్ములు కోల్. నూగాయ గొయ్యంగా కోల్ నూటొక్క సొమ్ములు కోల్. నూగాయ గొయ్యంగా కోల్ నూటొక్క సొమ్ములు కోల్. పెసరకాయ బెబ్బర్లు కోల్ ఒంటి నిండా సొమ్ములు కోల్. పెసరకాయ బెబ్బర్లు కోల్ ఒంటి నిండా సొమ్ములు కోల్. కందిగాయ బెబ్బర్లు కోల్ కాళ్ళకు కడియాలు కోల్. కందిగాయ బెబ్బర్లు కోల్ కాళ్ళకు కడియాలు కోల్. అన్ని సొమ్ములు పెట్టి కోల్ అద్దంలో చూసేను కోల్. అన్ని సొమ్ములు పెట్టి కోల్ అద్దంలో చూసేను కోల్. మురిసేను మురిసేను కోల్ మా లక్ష్మి మురిసేను కోల్. మురిసేను మురిసేను కోల్ మా లక్ష్మి మురిసేను కోల్. గుండంలో నిమ్మ చెట్టు కోల్ కూడి ఉండగా కోల్. గుండంలో నిమ్మ చెట్టు కోల్ కూడి ఉండగా కోల్. అద్దంలో శ్రీలక్ష్మి కోల్ అలిగి ఉండగా కోల్. అద్దంలో శ్రీలక్ష్మి కోల్ అలిగి ఉండగా కోల్. శ్రీలక్ష్మిని మొగుడు కోల్ ఎక్కడికి పోయినాడు కోల్. శ్రీలక్ష్మిని మొగుడు కోల్ ఎక్కడికి పోయినాడు కోల్. సిరిపురం పోయినాడు కోల్ రాజు అయినాడు కోల్. సిరిపురం పోయినాడు కోల్ రాజు అయినాడు కోల్. రాజైని మొగుడు కోల్ జాబులు రాశాడు కోల్. రాజైని మొగుడు కోల్ జాబులు రాశాడు కోల్.
జాబులు చూసుకొని కోల్ ఆ తల్లి శ్రీలక్ష్మి కోల్. జాబులు చూసుకొని కోల్ ఆ తల్లి శ్రీలక్ష్మి కోల్. జల్లున్నెలేసేనే కోల్ నిద్ర వస్తుంది సామి కోల్. జల్లున్నెలేసేనే కోల్ నిద్ర వస్తుంది సామి కోల్. నా తొడల మీద కోల్ పడుకోవే శ్రీలక్ష్మి కోల్. నా తొడల మీద కోల్ పడుకోవే శ్రీలక్ష్మి కోల్. కలత లేకుండా కోల్ కలికి పడుకోవే కోల్. కలత లేకుండా కోల్ కలికి పడుకోవే కోల్.